2024 ఎన్నికల్లో పిఠాపురంని ఎంత హైలైట్ చేసుకున్నారంటే ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ వాళ్ళందరూ వచ్చి ఇక పిఠాపురంలోనే కాపు కాసి పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి ఇక్కడ పోటీ చేస్తున్నాడు, ఆయన మహానుభావుడు, ఆయన ఇక్కడ పోటీ చేసే పిఠాపురం పేరు అనేది ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది, అటువంటి వ్యక్తికి మరి ఓటేయాలని చెప్పి పిఠాపురంలో సీరియల్ యాక్టర్స్ అనండి, లేకపోతే జబర్దస్త్ టీం అనండి, సినిమా యాక్టర్స్ అనండి, లేకపోతే మెగా ఫ్యామిలీ నుంచి అనండి, చాలామంది జూనియర్ ఆర్టిస్టులు లాంటి వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి వాలిపోయి ప్రతి ఇంటి దగ్గర తిరిగి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఒకసారి చూడండి, మీకోసం అన్నీ వదిలేసి వచ్చాడు. ఏదో జనాలందరూ అన్నీ వదిలేసి పాలిటిక్స్లోకి వస్తారు. ఎవరు ఎవరు పనులలో బిజీగా ఉంటాయి, సేవ చేయాలని ఆలోచన ఉంటేనే పాలిటిక్స్లోకి వస్తారు. ఇప్పుడు మీరు అన్నీ వదిలేసి మీరు ఎందుకు తిరిగారు మరి ఆ రోజు? వ్యక్తిగత పూజ కోసం, వ్యక్తిగత భజన కోసమా? ఎవరైనా కానీ ఏదైనా మీకు పవన్ కళ్యాణ్ అవసరం ఉంది కాబట్టి అది తిరిగారు. ఈరోజు నాశనం అయింది ఎవరు? ఈరోజు నాశనం అయింది ఎవరు? పిఠాపురంని పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గెలిచాక ఎన్నిసార్లు ఆయన పర్యటించాడు? లేకపోతే పిఠాపురంలో మొన్న వరదలు వచ్చినాయి, మీలో జబర్దస్త్ టీంలో డైపర్ ఆది గారు కానీ, లేకపోతే అప్పుడు తిరిగినటువంటి సుడిగాలి సుధీరా, ఇంకొక అతను సీనా, లేకపోతే ఆ వరుణ్ సందేశ, లేకపోతే సాయి ధరమ్ తేజు, నాగబాబు గారు, ఇంకా చాలామంది ఉన్నారు. సీరియల్ యాక్టర్స్ చాలామంది వచ్చారు. వీళ్ళల్లో ఈ 4 నెలల కాలంలో పిఠాపురానికి ఎన్నిసార్లు మీరు వెళ్ళారు? వరదలప్పుడు ఏమన్నా వెళ్ళారా? మీ మాయమాటలు నమ్మి ఎంతమంది ఆడ బోల్తా పడి ఉంటారు? డైపర్ ఆది గాడైతే అబ్బో ఇంక అసలు అవి చెప్పే కాదురా బాబోయ్ బాబోయ్ బాబోయ్. ఆ డైలాగులు మామూలుగా ఉండేవి కాదు డైపర్ ఆది గారి డైలాగులు అయితే. అసలు ఇంకా పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి పైనుంచి ఊడిపడ్డాడు. ఆ ఊడిపడితే పోయి పిఠాపురంలో పడ్డాడు. ఇక పిఠాపురం ప్రజలు అది గ్రహించలేకపోతే ఇంక మీ కర్మ. అందుకే ఈ కర్మ పట్టింది. ఈరోజు పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు 16 ఏళ్ల అమ్మాయిని మద్యం తాగిచ్చి మరీ అత్యాచారం చేస్తే దానిపైన పేలవమైన ప్రదర్శన అనాలా, లేకపోతే పేలవమైన మాటలు అనాలా? ప్రదర్శన అంటే ఆడికి వెళ్ళి పరామర్శించిన దాఖలాలు లేవు. సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఊగుతూ ఉన్నాడు. ఇంట్లో ఉన్న అన్నం చక్కగా లేదు నాయన, ఊర్లో ఉన్న అన్నం తెచ్చి పెడతా అని మాయమాటలు చెబుతారు మీరు. అట్లాగే చెప్పారు మీరు. ఇప్పుడు పిఠాపురంలో అత్యాచార బాధితురాలు పరామర్శించలేదు, రెండు తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పి ఒక పేరు కూడా మాట్లాడలేదు. అంటే భయమా? భయమా? ఇక్కడ రాజకీయాలే ముఖ్యమా మీకు? సామాజిక స్పృహ ఉన్న నాయకుడు అసలు దేనికి భయపడ్డు, జనాలకు సేవ చేయడం కోసం వచ్చాడు. ఏం చేయడానికి వచ్చాడు? నాగబాబు గారు ఏమన్నారు ఈ మధ్య ఒక ఆడియో ఫంక్షన్ ఏదో ఫంక్షన్లో అన్నాడు, ఆడవాళ్ళ వైపు కన్నెత్తి చూడాలంటే కొరికేస్తా పిసికేస్తా అనే ప్రభుత్వాలు వచ్చినాయి ఐదని ఒక ఏదో ఫంక్షన్లో అన్నాడు. ఏది మరి? సొంత నియోజకవర్గం పిఠాపురంలోనే అటువంటి పనికిమాల పని చేశాడు కదా ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, చిన్న మైనర్ పాపనే. ఆ అమ్మాయి భవిష్యత్తు ఇప్పుడు ఎవరు తెచ్చిస్తారు? ఆ అమ్మాయికి భవిష్యత్తు అనేది ఎవరు ఇస్తారు ఇప్పుడు?
ఇవన్నీ ఇప్పుడు డైపర్ ఆది గాడు వస్తాడా, లేకపోతే జబర్దస్త్ టీం వచ్చి కాపాడిద్దా, లేకపోతే ఇంకోటి ఇంకోటే? వరదలు వచ్చినప్పుడు యాడికి పోయారు మీరు? మీలో ఎవరైనా పరామర్శించారా పిఠాపురంలో? ముంపుకు గురైనప్పుడు పిఠాపురంలో వరదలు వచ్చినప్పుడు ఎవరైనా పరామర్శించారా జనాలు? అమ్మ ఎట్టట్టుంది, ఏంది పరిస్థితి అయిదని? మళ్ళీ మీ కబుర్లు ఉంటాయిరా బాబోయ్, మామూలు కబుర్లు చెప్పరు. అదే నేను అనేది ఏంటంటే సినిమా వాళ్ళని నమ్మొద్దు, సినిమా వాళ్ళని పాలిటిక్స్కి దూరంగా పెట్టండి. Because ఎందుకంటే పొలిటికల్ కెరియర్ని పూర్తి స్థాయిలో ఇదే నా కెరియర్, ఇదే ప్రపంచం అనుకున్న వాళ్ళని నమ్మొచ్చు మనం. Timepass comedians, timepass politician మనం నమ్మొద్దు. Because ఎందుకంటే పాలిటిక్స్ అనేది సీరియస్ ఇష్యూ. ఆ సీరియస్ ఇష్యూలో అప్పుడప్పుడు వచ్చి కామెడీ చేసి వెళ్ళిపోవాలని మనం నమ్మితే ఎట్టాగా ఉంటుంది, ఎట్టాగా ఉంటుంది. పవన్ కళ్యాణ్ వచ్చి ఏదో అద్భుతాలు చేసేసాడు, అద్భుతాలు చేస్తాడు, ఇంకా అటువంటి వ్యక్తిని మనం ఏదో మిస్ అయిపోతున్నాం అని చెప్పి ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ వాళ్ళందరూ మన మీద రుద్దపడ్డారు కదా. ఆ రుద్దపడిన వాళ్ళందరూ ఇప్పుడు ఈరోజు ఎక్కడికి వెళ్ళారు? ఈరోజు ఎక్కడికి వెళ్ళారు? ఏ ఘటన మీద ఆయన స్పందిస్తున్నారా? ఏ ఘటన మీద ఆయన మాట్లాడుతూ ఉన్నారా? కనీసం ఏ ఒక్క రోజైనా కానీ 4 నెలలు అయింది ఎన్నికలు అయిపోయి, ఇంకా 5వ నెల వచ్చేసిద్ది, వచ్చింది మొన్న 4వ తారీఖు తోటి, ఇప్పుడు రేపు 12కి 5వ నెల వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసి వచ్చిద్ది. అప్పుడు ఏ ఒక్కరైనా ఈ 4 నెలల కాలంలో కనీసం ఏ ఇబ్బంది అయినా వచ్చిందా అని ఒకసారి ముఖం చూపులని చూసి వెళ్ళారా? ఎవరు రారు. చెప్పడానికైతే ఆ రోజు అందరు చెప్తారు. మీరు చెప్పే ప్రతి ఇష్యూలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా పాల్గొందో అన్నిటి అందరూ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా పిఠాపురం వెళ్ళారు, స్వయంగా. ఈరోజు ఆ ఇష్యూని నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారికి తెలిసి ఎప్పుడు ఆయన స్పందించారు? ఇందాక ఎప్పుడో మధ్యాహ్నం పూట 2ంటికే పెట్టినట్టుంది ఆయన ట్వీట్. జరిగినప్పుడు నిన్న పొద్దున్నుంచి కోడేకి వస్తూ ఉంది మీడియా కానీ సోషల్ మీడియా కానీ. ఆయన ఎప్పుడు స్పందించాలండి? ఏఐఏడీఎంకే మీద ట్వీట్లు పెట్టే అంత బిజీనెస్ పిఠాపురంలో మైనర్ బాలిక దళిత అమ్మాయి, ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిగితే ట్వీట్ పెట్టడానికి పవన్ కళ్యాణ్ గారికి అంత సమయం లేదా? సొంత నియోజకవర్గం కదా. ఇప్పుడు మీరు ఎవరైనా దీని మీద స్పందించారా? పవన్ కళ్యాణ్ గారు మనం ఆ రోజు హామీలు ఇచ్చింది ఏంటి, మన మహిళల మీద అఘాయిత్యాలు జరగనేమో, జరిగితే కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట రోజుకు ఒక ఘటన, లేకపోతే 2 రోజులకి పూర్తి స్థాయిలో అది ఎట్లా అయిపోయిందంటే పెద్ద బ్లాస్ట్ అయ్యే న్యూస్లా తయారైతే గుడ్లవారి ఇష్యూ లాంటిది. ఫస్ట్ రోజు అది తేలిగ్గా ఉన్న తర్వాత అది పెద్ద ఇష్యూలో మారిపోయింది. I mean తేలిక అంటే అది చెప్పడం కాదు, అది ఏం వీడియోలు అయ్యి అని ఒక్కొక్కటి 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 పోయే కొద్ది సంచలనమైన విషయాలు గుడ్లవారి ఇష్యూలు బయటకు వచ్చినాయి మనకి. ఫస్ట్ రోజు ఎవరో నలుగురు బయటకు వచ్చి గోల్ చేశారు, ఏదైతే ఆ కాలేజ్ వాళ్ళు అనుకున్నాం. తర్వాత ఒకసారి దాంట్లో వాస్తవాలు తెలిసా మనకందరం మైండ్ పోయింది, ఏంద్రా బాబు ఇట్ట కూడా చేస్తారు కాలేజీల్లో అని. అటువంటి మేజర్ ఇష్యూలను మీరు ఎవరు మాట్లాడలేదు.
ముచ్చుమర్రి ఘటననండి. విజయనగరంలో 5 నెలల బాలిక పైన, చిన్న పాప పైన ఆ అమ్మాయి మీద అత్యాచారం అనండి. నిన్న పుంగనూరులో చిన్న పాపను హత్య చేశారు, ఆ అమ్మాయి సంఘటన అయినా కానీ ఇటువంటి ఘటనలు ఎన్నున్నాయి? ఎన్నున్నాయి? ఏ ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గెలిపించామనే సంతోషం మీకు ఎక్కువైందేమో. ఆ గెలుపు అనేది శాశ్వతం కాదు. Because ఎందుకంటే ఏ ఒక్కరికైనా ప్రతి 5 ఏళ్ళకి మ్యాండేట్ అనేది ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిందే. ఇది ప్రజాస్వామ్యం. ఈ గెలుపు అనేది అస్తమానం ఉండదు. అందుకని చెప్పి మీరు మాటలు చెప్పటం, ఏది పడితే అది మాట్లాడటం, అవతలను రెచ్చగొట్టేలా ప్రయోగాలు చేయటం ఇవన్నీ మానుకోండి ఇప్పటికైనా కానీ.